ఓమ్ని షేర్ హోల్డర్స్కు గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు స్టాక్ వ్యాలెట్కు నేను పంపించుకునే ప్రయత్నం చేస్తున్నా. ఒకసారి చూడండి, ఇక్కడ స్టాక్ వ్యాలెట్ మీ డాక్యుమెంట్ ఇది ఐడి ఉంటుంది, మీకు తెలుసు. వెబ్సైటు మన డౌన్లోడ్ చేసుకునేది ఆల్రెడీ డౌన్లోడ్ అయినప్పటికీ ఒకసారి అప్డేట్ చేయమని చెప్తున్నాం కాబట్టి వీలైనంత వరకు ఈ ఏపీకే ఫైల్ యూజ్ చేస్తే బెస్ట్. ఇది కూడా యూజ్ చేయొచ్చు, కానీ రీస్టార్ట్ రీఇన్స్టాల్ మరోసారి డౌన్లోడ్ అవుతుంటుంది. ఇగో ఇలా చేయాలి. డౌన్లోడ్ వ్యాలెట్ దీన్ని క్లిక్ చేస్తే వ్యాలెట్ డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత ఒకసారి సెక్యూరిటీ చెక్ చేసుకుంటుంది మన ఫోను. తర్వాత ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ మనిషి ఫిగర్ టైం మీద క్లిక్ చేస్తే ఇక్కడ యూజర్ నేమ్ కనిపిస్తుంది మనది, కింద యూఐడి అని ఉంటుంది. దీని మీద ఇట్లా కాపీ చేస్తే యూజర్ ఐడి కాపీ అయిపోతుంది. అయిన తర్వాత మనం మన లాగిన్ పేజీలోకి రావాలి. లాగిన్ పేజీలోకి వచ్చాను చూడండి. ఇప్పుడు ఈ లాగిన్ పేజీలో ముందుగా టోటల్ బ్యాలెన్స్ ఏదైతే మన స్టేకింగ్లో ఉన్నాయో అన్నీ కూడా wallet balance, claim box, earning statistics ఇవన్నీ కలిపి ఓఎస్డబ్ల్యూ ప్లేస్లోకి వస్తే మాత్రమే మీరు విత్డ్రా స్టాక్ వ్యాలెట్ పంపించుకోండి, లేకపోతే మాత్రం వెయిట్ చేయండి. ఇది కంపల్సరీ చూసుకోండి. ఒకసారి పంపించిన తర్వాత మళ్ళీ అవి వచ్చినాకనే పంపించుకుంటానే టైప్ మాత్రం ప్రయత్నం చేయకండి. ఇగో చూడండి, ఇక్కడ మరోసారి చూపిస్తున్నా. ఈ పేజీలోకి వచ్చాము. ఇందులోకి వచ్చిన తర్వాత ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ మంచి ఫిగర్ మీద క్లిక్ చేస్తే ఇది కనిపిస్తుంది. ఇక్కడ యూఐడిని కాపీ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ పేజీలోకి వచ్చి ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇక్కడ వన్ టైం కీ, మన ఐడి యొక్క వన్ టైం కీని కాపీ చేసుకొని వచ్చి ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసిన తర్వాత మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. యూజర్ ఐడి అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది. ఓకే, ఇప్పుడు మనం ఈ బ్యాక్ వచ్చి డాష్బోర్డ్ చూస్తే ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ పెండింగ్ అని కనిపిస్తుంది.
ఇక్కడికి మనకు కొద్దిసేపు ఆగి చూసుకుంటే ఈడ మనకు వ్యాలెట్ పేజీలో అప్డేట్ అయిపోతాయి. అయిపోయేంత వరకు ఆగాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఒకటి కాకుండా ఎక్కువ ఐడీలు ఉన్నట్టయితే ఒకే స్టాక్ వ్యాలెట్కి పంపించుకోవాలనుకుంటే ఒకటి పూర్తిగా కంప్లీటెడ్ అని వచ్చి షేర్స్ ఈ స్టాక్ వ్యాలెట్లో జమ అయిన తర్వాత మాత్రమే మనం రెండో ఐడిది చేసుకోవాలి. ఇది ఒకటి ఉండగా నేను కొట్టినా కదా అవే వస్తాయనే టైప్లో మాత్రం దయచేసి చేయకండి, ప్రాబ్లం అవుతుంది. ఒకటి కంప్లీటెడ్ అని పడ్డ తర్వాత మాత్రమే రెండో ఐడి నుంచి ఈ స్టాక్ వ్యాలెట్కు పంపించుకునే ప్రయత్నం చేసుకోండి. ఇది మనం ఓమ్ని షేర్స్ను స్టాక్ వ్యాలెట్కు పంపించుకునే విధానం. ఇంకా నాది ప్రస్తుతానికి రాలేదు కాబట్టి టైం పట్టచ్చు, కొంచెం ఆగి మళ్ళీ మనం చూద్దాం. ఇది మనం చేసుకోవాల్సిన విధానం. Right, thank you.